Hallelujah, hallelujah, hallelujah.
మహోన్నతుడు మహాగణుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము ముప్పైవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. లేయా, నేను భాగ్యవంతురాలును, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు గదా అని అతనికి అషేరు అని పేరు పెట్టెను. చదవబడిన లేఖన భాగములో లేయా జబ్బు కండ్లు కలిగినది గనుక తన కుటుంబం వారికి ఎంతో భారంగా ఉన్నటువంటి పరిస్థితులు. లేయా యొక్క తండ్రి మోసము చేత యాకోబునకు వివాహము చేస్తాడు. యాకోబు లేయా యొక్క జబ్బు కండ్లను బట్టి ఆమెను ద్వేషిస్తూ తన సహోదరైనటువంటి రాహేలును ప్రేమిస్తాడు. రాహేలు కొరకు అతడు ఆశపడతాడు. అయితే లేయా ద్వేషింపబడుతుండుట యెహోవా చూచెను అని దేవుని లేఖనము తెలియచేస్తుంది. లేయా దేవుని యందు భయము కలిగి భక్తి కలిగినటువంటిది. లేయా దేవుని సన్నిధానములో ప్రార్థన చేసింది. తాను ద్వేషింపబడిన కారణము చేత ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె యొక్క ప్రార్థనను ఆలకించాడు. నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన మూడవ చరణాన్ని చదువుదాం. నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. లేయా ద్వేషింపబడుట కారణము చేత ఆమె ప్రార్థన చేసినప్పుడు, ఆమె మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆమె మొర్రను విన్నాడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను అని వాగ్దానము చేస్తున్న దేవుడు ఎప్పుడైతే లేయా మొర్రపెట్టిందో, లేయా ప్రార్థన చేసిందో, లేయా యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించి లేయా యొక్క ప్రార్థన ద్వారా తన యజమానుడైనటువంటి యాకోబులో దేవుడు గొప్ప మార్పును కలగచేశాడు. మార్పును కలగచేయడమే కాకుండా ఆ యాకోబు లేయాను ఎంతగానో ప్రేమించినట్లుగా పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. లేయా ద్వేషింపబడుట కారణము చేత ఆమె దేవునికి మొరపెట్టింది. దేవుడు మన మొరను వినే దేవుడు. మనము మొరపెట్టినప్పుడు ఆయన మనకి ప్రత్యుత్తరం ఇస్తానని దేవుడే వాగ్దానం చేశాడు. ఎప్పుడైతే మొరపెట్టిందో, ప్రార్థన చేసిందో, లేయా యొక్క ప్రార్థన తన భర్త అయినటువంటి యాకోబులో గొప్ప మార్పును కలగచేసింది. ఆ కారణము చేత లేయా అంటది, నేను ద్వేషింపబడి ఉన్నానని దేవుడు చూచెను అని, తన పెనిమిటి తన్ను ప్రేమించెను అని తనకు మొట్టమొదటిగా పుట్టినటువంటి కుమారుడికి రూబేను అని పేరు పెడతాది. రెండవదిగా ఆమె మరలా గర్భవతి కుమారుని కొని నేను ద్వేషింపబడుట దేవుడు విన్నాడు అని తన కుమారుడికి సిమియోనని పేరు పెడతాది. లేయా మరలా గర్భవతి మరొక కుమారుని కని అతనికి లేవి అని పేరు పెట్టింది. లేవి అనగా హత్తుకొనెను. మరలా కుమారుని కని అతనికి యూదా అని పేరు పెడతది. యూదా అనగా స్తుతి. ఈ విధముగా లేయా ప్రార్థన చేయడము ద్వారా తన ప్రార్థనను దేవుడు ఆలకించి లేయా జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మరి మీ జీవితాలలో మీ కుటుంబ ప్రార్థన సమయాలను మీరు కలిగి ఉంటే కుటుంబ ప్రార్థన మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. ఈరోజు శ్రమలను అనుభవిస్తున్న మీరు, కష్టాలను అనుభవిస్తున్న మీరు దేవునికి మొరపెడితే, లేయా మొరపెట్టగానే దేవుడు లేయా మొరను విని లేయా కుటుంబంలో తన భర్తలో గొప్ప మార్పును తీసుకొచ్చాడు. ఈరోజు మనము కూడా ప్రార్థన చేస్తే దేవుడు మన కుటుంబంలో బిడ్డల విషయంలో గాని, భర్త విషయంలో గాని, భార్య విషయంలో గాని, పరిస్థితుల్లో గాని మనం మొరపెడితే దేవుడు గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. లేయా తన దాసి అయిన జిల్ఫాను యాకోబు యొద్దకు పంపినప్పుడు ఆమెకు ఇద్దరు కుమారులు పుడతారు. మొదటివాడు గాదు, రెండోవాడు అషేరు. అషేరు పుట్టగానే లేయా అంటది, నేను భాగ్యవంతురాలను, స్త్రీలందరూ నన్ను భాగ్యవతి అంటారు అని తెలియచేస్తుంది. ఒకప్పుడు లేయా ద్వేషింపబడ్డది, ఒకప్పుడు లేయా కుటుంబానికి భారంగా ఉంది. లేయా అనుభవిస్తున్నటువంటి ఆ మానసికమైన క్షోభ లేక పరిస్థితుల్లో లేయా దేవునికి మొర్రపెట్టింది. దేవునికి ఎప్పుడైతే మొర్రపెట్టిందో దేవుడు ఆమె యొక్క స్థితిని దేవుడు చూశాడు. దేవుడు చూడగానే లేయా జీవితం ఎలా మార్చబడ్డదంటే భాగ్యవంతురాలుగా మార్చబడ్డది. ఈ రోజు ఒకవేళ శ్రమలు అనుభవిస్తూ, ఒకవేళ లేయా లాంటి పరిస్థితుల్లో ఒకవేళ ఎవరైనా ఉంటే ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆ కష్టకాలంలో, ఆ శ్రమలో లేయా ఎలాగైతే దేవునికి మొరపెట్టిందో, ఎలాగైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందో, నీవు నేను కూడా అలాగూ ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని చూడగలిగిన దేవుడు. మనలను చూస్తే మనము భాగ్యవంతులుగా మార్చబడతాం. దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్ములను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఒకప్పుడు లేయా జీవితము చీకటి, ఒకప్పుడు లేయా ద్వేషింపబడ్డది అందరి చేత. కానీ లేయా జీవితములో దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేశాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఒకప్పుడు చీకటి, ఒకప్పుడు తృణీకరించబడినటువంటి మనలను రాజులైన యాజక సమూహముగా, భాగ్యవంతులుగా మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు లేయా జీవితంలో అందరూ నన్ను భాగ్యవంతురాలు, భాగ్యవతి అందరూ అని తెలియచేస్తుంది. నిజమే, లేయా గర్భము నుండి వచ్చిన బిడ్డలను దేవుడు రాజులుగాను గొప్పవారిగాను ప్రయోజకులుగా దేవుడు చేశాడు. ఈ ఉదయకాల సమయంలో అతి ధన్యకరమైన జీవితాన్ని మనము జీవించాలి అంటే, అతి ధన్యకరమైన జీవితంలో మనము వర్ధిల్లాలి అని అంటే మనందరము కూడా దేవుని సన్నిధానంలో మనము ప్రార్థించవలసిన వారమైన, మనం మొరపెట్టవలసిన వారమైన. దేవుడు చూడగా లేయా పరిస్థితులు మార్చబడినట్లు ఈ ఉదయకాలము దేవుడు మిమ్మల్ని చూచునుగాక. దేవుడు చూడగలిగినటువంటి అనుభవంలోనికి దేవుడు మనల్ని చూచేంత వరకు మనము దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా, అలాంటి ధన్యకరమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని బిడలుగా, ప్రజలుగా, దేవుని ప్రజగా మనందరము వర్ధిల్లుదాము. అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధ నామం కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల మాటలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఆశ్చర్యకరమైన మీ వెలుగులోనికి మీ బిడ్డలను ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో ఎవరైనా ద్వేషింపబడుతూ, ఎవరి జీవితంలో ఆశీర్వాదము లేకుండా, ఎవరైనా బిడలు లేకుండా జీవిస్తూ ఉంటే మీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తున్నాను. వారిని మీరు దర్శించి వారికి గర్భ ఫలములను మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. లేయవలే మేమందరము ద్వేషింపబడుతూ ఉండగా మీరు చూచిన లేయా జీవితం ఎంత ధన్యకరంగా మార్చబడదో, అలాగ మేమందరము మీ సన్నిధానములో లేయావలే ప్రార్థించగలిగినట్లు, లేయవలే మిమ్మల్ని స్తుతించగలిగినట్లు, మీకు మొర్ర పెట్టగలిగినట్లు నాయన మాకందరికీ మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరైతే ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారందరి జీవితాలలో మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించి వారిలో ఉన్నటువంటి అభద్రతను తొలగించండి, వారిలో ఉన్న శాపమును తీసివేయండి, వారిలో గొప్ప ఆశీర్వాదాన్ని కలగచేసి మేమందరము మిమ్మల్ని కలిగి ఉన్న మేము భాగ్యవంతులుగా భాగ్యవంతులుగా మేము జీవించడానికి అట్టి భాగ్యమును మాకందరికీ మీరు ప్రసాదించమని, విడిచిన మరిచిన వారందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని, విశేషంగా ఎవరి జీవితాల్లో అయితే నాయన ఆశీర్వాదం లేదు వారికి ఇప్పుడే మీరు ఆశీర్వాదాన్ని, రక్షణను, స్వస్థతను, విడుదలను, విమోచనను మీరు కలగచేసి మీ రాజ్య ప్రజలుగా మేము బ్రతకడానికి కృప చూపించి మీ నిత్యత్వములోనికి మీరు చేర్చు వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.